Patrikeya TVకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురువారం సాయంత్రం విజయవాడలో 35వ పుస్తక మహోత్సవాన్ని ప్రారంభించారు. ఈ బుక్ ఎగ్జిబిషన్ను ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పవన్ కళ్యాణ్ పుస్తక ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ జీవితంలో తనకు నిలబడే ధైర్యాన్ని పుస్తకం ఇచ్చిందని చెప్పారు. అటువంటి పుస్తకాలను తన సంపదగా భావిస్తానని, తన దగ్గర ఉన్న పుస్తకాలని ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తానని, తన జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అంటూ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అలాగే 2 చోట్ల ఓడిపోయినప్పటికీ పుస్తకాలు ఇచ్చిన ధైర్యం తనను తిరిగి నిలబడేలా చేశాయని, చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నానని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. కాగా ఈ విజయవాడ 35వ పుస్తక ప్రదర్శన ఈ రోజు నుంచి, అంటే గురువారం నుంచి జనవరి 12వ తేదీ వరకు ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు జరుగుతుంది. పవన్ కళ్యాణ్ పుస్తకాలతో తనకున్న అనుబంధాన్ని గురించి మరింత చెబుతూ, తనకు తన తల్లిదండ్రుల వల్ల పుస్తక పఠనం అలవాటైందని, ఎవరైనా తనను పుస్తకాలు అడిగితే వాళ్ళకి పుస్తకాలు, కొత్త పుస్తకాలు కొనిస్తాను తప్ప తన దగ్గర ఉన్న పుస్తకాలు మాత్రం ఇవ్వనని, పుస్తకాలంటే తనకు ప్రాణమని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా బుక్ స్టాల్స్ ను సందర్శించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన అన్నయ్య అయిన చిరంజీవి మీద రాసిన మెగాస్టార్ లెజెండ్ అనే పుస్తకాన్ని కొనుగోలు చేశారు.